Hello friends, welcome to our YouTube channel. పల్లెటూరి స్టైల్లో పూర్ణం బూరెల్ని ఎలా ప్రిపేర్ చేస్తారో ఈ వీడియోలో చూపిస్తాను. మీరు మామూలుగా మినప్పిండితో ప్రిపేర్ చేస్తారు కదా, ఒకసారి శనగపిండితో ఈ విధంగా తప్పకుండా ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటాయి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు ఒక స్టీల్ బౌల్ తీసుకొని 1.5 కప్పు శనగపప్పుని తీసుకొని మనం శనగపప్పుని నానబెట్టుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే శనగపప్పుని తీసుకుంటామో అదే కప్పుతో బెల్లాన్ని, వాటర్ని తీసుకోవాలి. ఇప్పుడు మనం పప్పులోకి వాటర్ని వేసుకొని శుభ్రంగా 2-3 సార్లు వాష్ చేసుకోవాలి. మనం నిండుగా వాటర్ పోసుకొని ఒక గంట పాటు నానబెట్టుకోవాలి. చూడండి, గంట తర్వాత చక్కగా శనగపప్పు నానిపోయింది. ఇప్పుడు మనం ప్రెషర్ కుక్కర్లో వేసుకొని శనగపప్పును ఉడికించుకుందాము. ఇలా శనగపప్పును కొద్ది కొద్దిగా ప్రెషర్ కుక్కర్లో వేసుకోవాలి. ఇలా శనగపప్పును అంతటా వేసుకున్న తర్వాత ఏ కప్పుతో అయితే మనం శనగపప్పు తీసుకుంటామో అదే కప్పుతో వాటర్ని వేసుకొని ప్రెషర్ కుక్కర్ని మూత పెట్టుకొని స్టవ్ పైన పెట్టుకొని ఒక 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. చూడండి, 3 విజిల్స్ తర్వాత చక్కగా పప్పు ఉడికిపోయింది. ఇప్పుడు చెక్క కర్రతో పప్పుని రుబ్బుకోవాలి. ఒక యాలకును కూడా వేసుకొని రుబ్బుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మనకి ఈ విధంగా ముద్దలాగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ పైన ఒక గిన్నెను పెట్టుకొని ఒక కప్పు బెల్లాన్ని తీసుకొని అదే కప్పుతో వాటర్ని కూడా వేసుకొని బెల్లాన్ని మొత్తం మనం లోటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బెల్లం మొత్తాన్ని కరిగించుకోవాలి. ఇలా చక్కగా బెల్లం మొత్తం కరిగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. కొంచెం చల్లారిన తర్వాత స్టవ్ పైన ఒక పెద్ద గిన్నెను పెట్టుకొని స్ట్రైనర్తో బెల్లం వాటర్ని మనం వడకట్టుకోవాలి. ఇలా వడకట్టుకోవడం వలన మనకి ఏమైనా దుమ్ము లాంటివి రాకుండా బాగుంటుంది. ఇప్పుడు ఇలా వడకట్టుకున్న తర్వాత స్టవ్ పైన మనం బెల్లం వాటర్ని మరిగించుకోవాలి. మనకి తీగ పాకం అవసరం లేదు, ఇలా చక్కగా కరిగిపోతే సరిపోతుంది. ఇప్పుడు మనం ఉడికించుకున్న పప్పుని కూడా కొద్ది కొద్దిగా వేసుకోవాలి. ఇలా వేసుకొని పాకం మొత్తం పప్పుకు పట్టేలాగా స్టవ్ పైన మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని పప్పును దగ్గర పడేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా ముద్దగా వస్తే మనకి సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసి చల్లార పెట్టుకొని ఇలా చిన్న చిన్న ముద్దలుగా చేసుకొని పిండి మొత్తాన్ని పక్కన పెట్టుకోవాలి. చూడండి, చక్కగా ఇలా పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక స్టీల్ బౌల్ తీసుకొని 1.5 కప్పు శనగపిండిని తీసుకోవాలి. దాంట్లోకి హాఫ్ టేబుల్ స్పూన్ కారము, హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ని వేసుకొని ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా జారుగా వాటర్ని కలుపుకొని మనము పిండిని రెడీ చేసుకోవాలి. చక్కగా లూజుగా లేకుండా మరి గట్టిగా లేకుండా ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ పైన అదే కడాయిలోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని మనం కొద్ది కొద్దిగా పిండిలోని మిక్స్ చేసుకొని ఇలా వేసుకోవడమే. చక్కగా ఇలా రౌండ్గా వేసుకున్న తర్వాత మనం ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. పూర్ణం బూరెల్ని మనకెక్కడా పిండిని సపరేట్ కాకుండా చక్కగా రెడీ అయ్యాయి కదా. ఇప్పుడు ఈ పూర్ణం బూరెల్ని మనం ఒకసారి శనగపిండితో ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటాయి. రొటీన్గా మినప్పిండితో కాకుండా శనగపిండితో ఒకసారి ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. నా వీడియోని ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.